నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది ఓ డాక్టరు ఓ వికలాంగత్వం కలిగినటువంటి ఇతన్ని పరీక్షిస్తున్నటువంటి దృశ్యం. మరి వివర వివరాల్లోనికి వెళ్తే, మరి సదరన్ క్యాంపు అంటే వికలాంగులకు పరీక్ష చేసేటువంటి కేంద్రం. దీన్ని సదరన్ స్లాబ్ సెంటర్ అంటారు. ఇందులో మరి రేపటి నుంచి, అంటే నాలుగో తేదీ నుండి, జూలై నాలుగో తేదీ నుండి ఆగస్టు, సెప్టెంబర్ నెల వరకు వరకు అంటే మూడు నెలలకి సంబంధించి ఒకేసారి మరి ప్ర చికిత్సలు చేసి సర్టిఫికెట్ నిర్ధారిస్తారు. ఈ తర్వాత మరో మూడు నెలలు, సెప్టెంబర్ తర్వాత అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మరోసారి మరి పరీక్షలు డాక్టర్ నిర్వహిస్తారు. ఇందుకు సంబంధించినటువంటి వికలాంగత్వం కలిగినటువంటి అర్హులందరూ మరి మీ సేవా కేంద్రాల్లో కానీ, ఆయా గ్రామ వార్డులో ఉన్నటువంటి సచివాలయాల్లో కానీ, గ్రామ స పట్టణంలో ఉన్నటువంటి సచివాలయాల్లో కానీ మరి దరఖాస్తు చేసుకోవడానికి రేపటి నుంచి ప్రారంభమవుతుంది. అంటే రేపు రేపటి జూలై నాలుగు నుంచి ప్రారంభమవుతుంది. ఈ అవకాశాన్ని అర్హులైన ప్రతి వికలాంగులు కూడా వినియోగించుకొని మరి సదరన్ స్లాంప్ క్యాంపుకు వెళ్లేందుకు మరి దరఖాస్తు చేసుకోవాలని చెప్పి ఈ మేరకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు, A P zero one news. మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అర్హులు అర్హులు పొందాలని, అర్హులు కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.